ఇండియాకి మొదటి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని చంపేశారు అని కర్ణాటకకి చెందిన ఒక బీజేపీ మెంబర్ అండ్ ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న పటేల్ యత్నాల్ అనే వ్యక్తి చెప్పాడు. ఇంకో బీజేపీ ఎంపీ అయిన సాక్షి మహారాజ్ అనే వ్యక్తి కాంగ్రెస్ సుభాష్ చంద్రబోస్ గారిని చంపేసింది అని కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. అసలు నేతాజీ గారు ఎలా చనిపోయారు? నేతాజీ గారు చనిపోయారా లేదా చంపేశారా? తన డెత్ మీద త్రీ టైమ్స్ ఇన్వెస్టిగేషన్ ఎందుకు జరిగింది? నేతాజీ గారి డెత్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది August six nineteen forty five. Japan మీద అమెరికా న్యూక్లియర్ బాంబ్ వేసింది. దాంతో రెండవ ప్రపంచ యుద్ధం ఆల్మోస్ట్ ముగిసిపోయింది. జపాన్ సరెండర్ అయిపోయింది. దాంతో జర్మనీ కూడా ఓడిపోయింది. ఇది సుభాష్ చంద్రబోస్ గారికి ఒక బ్యాడ్ న్యూస్ లాంటిది. ఎందుకంటే బోస్ గారు జర్మనీ మరియు జపాన్ ని Indian independence కోసం సహాయం అడిగారు. అలా బోస్ గారు అడాల్ఫ్ హిట్లర్ ని కలిశారు. అప్పుడు హిట్లర్ జపాన్ మనకి హెల్ప్ చేస్తుంది అని చెప్పారు. జపాన్ కూడా ఇండియన్ ఆర్మీకి హెల్ప్ చేయడానికి ఒప్పుకుంది. అప్పుడే బ్రిటిష్ వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధంలో బిజీగా ఉన్నారు. అదే సమయంలో మనం దాడి చేస్తే ఇండిపెండెన్స్ వస్తుంది అని నాన్ వైలెన్స్ తో మనం ఏం చేయలేము అని అనుకున్నారు. బోస్ గారు అనుకున్నట్టుగా నైన్టీన్ ఫార్టీ ఫోర్ లో ఇండియన్ ఆర్మీ మణిపూర్ లో బ్రిటిష్ వాళ్ళని ఓడించి ఆ ప్లేస్ ని ఇండియన్ ఆర్మీ కంట్రోల్లోకి తీసుకున్నారు. కానీ ఎప్పుడైతే జపాన్ మీద న్యూక్లియర్ బాంబ్ పడిందో జపాన్ వాళ్ళు మనకి సహాయం చేయడానికి కుదరలేదు. జపాన్ వాళ్ళు మన ఇండియన్ ఆర్మీకి ఫండ్స్ ను కూడా ఆపేశారు. అది August sixteenth nineteen forty five రాత్రి బోస్ గారు తన సహచరులతో ఒక సమావేశం పెట్టారు. ఆ రోజు బోస్ గారు తనకున్న ప్లాన్స్ ని తన ఆర్మీ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. జపాన్ సరెండర్ అయింది, అంత మాత్రాన ఇండియన్ సరెండర్ అయినట్టు కాదు అని చెప్పారు. మన పోరాటం ఆపకూడదు అంటే నేను బ్రిటిష్ వాళ్ళకి చిక్కకూడదు అని చెప్పారు. నేను ఒక సీక్రెట్ ప్లేస్ కి వెళ్తున్నాను అని చెప్పారు. కానీ ఎక్కడికి వెళ్తున్నారు అనేది ఎవ్వరికీ చెప్పలేదు. ఆగస్టు సెవెంటీన్ ఉదయం నేతాజీ మరియు అతని సహచరులు బ్యాంకాక్ ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. అక్కడి నుంచి సైగాన్ కి బయలుదేరారు. సైగాన్ నుండి జపాన్ లో ఉన్న మంచూరియా అనే ప్లేస్ కి చేరుకోవాలి అని అనుకున్నారు. అక్కడి నుంచి నేతాజీ గారికి ఏమైంది అని ఎవ్వరికీ తెలియదు. నేతాజీ గారు ఎలా చనిపోయారు అనే దానికి త్రీ కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి. నెంబర్ వన్, నేతాజీ గారు ప్లేన్ క్రాష్ లో చనిపోయారు అని. నెంబర్ టూ, నేతాజీ గారిని సోవియట్ వాళ్ళు బంధించారు అని. నెంబర్ త్రీ, నేతాజీ గారు నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ బ్రతికే ఉన్నారు, అది కూడా గున్నమి బాబాగా ఉండేవాళ్ళు అని చాలా మంది నమ్మేవాళ్ళు. అయితే ఈ రోజు ఈ వీడియోలో ఈ థీరీస్ లో ఏది నిజమయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయో చూద్దాం. August seventeen nineteen forty five న బోస్ గారు సైగోన్ ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరారు. ఆగస్ట్ ట్వంటీ త్రీన జపాన్ వాళ్ళు అఫీషియల్ గా ఒక స్టేట్మెంట్ ని ఇచ్చారు. అదే నేతాజీ గారు ఆగస్ట్ ఎయిటీన్త్ న ప్లేన్ క్రాష్ లో చనిపోయారు అని. తన కొలీగ్ అయిన కొలోనల్ హబీబ్ రెహమాన్ తో కలిసి టోక్యోకి వెళ్తుండగా ప్లేన్ క్రాష్ అయింది అని చెప్పారు. మరి మిగిలిన కొలీగ్స్ ఏమయ్యారు అని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళు ఎందుకు చనిపోలేదు అనే డౌట్ కి ఆన్సర్ చెప్తాను. ఒక జపనీస్ రిపోర్ట్ ప్రకారం సైగాన్ లో నేతాజీ మరియు అతని కొలీగ్స్ ఉన్నారు. అక్కడ ఒక బాంబర్ ప్లేన్ ఉంది. అందులో ఇద్దరికి మాత్రమే ప్లేస్ ఉంది. మిగిలిన ప్లేసెస్ జపనీస్ సోల్జర్స్ ఉన్నారు. అప్పుడు బోస్ గారు తనతో రెహమాన్ ని తీసుకుని వెళ్లి మిగిలిన వాళ్ళని సైగాన్ లో ఉండమని చెప్పారు.
ఆ ప్లేన్ క్రాష్ లో నేతాజీ గారికి నిప్పంటుకుంది. ఆ ఫైర్ వల్ల నేతాజీ గారు చనిపోయారు. ఆ ఫ్లైట్ లో నేతాజీ గారితో వెళ్లిన రెహమాన్ కూడా బాగానే ఉన్నారు. ఈ న్యూస్ ప్రపంచం మొత్తం చాలా వేగంగా పాకిపోయింది. ఇండియన్స్ ఈ వార్తని నమ్మలేదు. ఇండియన్స్ ఏమనుకుంటున్నారంటే నేతాజీ గారు కావాలని తన డెత్ ని ఫేక్ చేస్తున్నారు అని అనుకున్నారు. నైన్టీన్ ఫార్టీ వన్ లో నేతాజీ గారిని హౌస్ అరెస్ట్ చేసినందుకు మారు వేషం వేసుకుని అక్కడి నుంచి తప్పించుకుని జర్మనీ వరకు వెళ్లారు. ఇప్పుడు కూడా ఏదో ట్రిక్ ప్లాన్ చేస్తున్నారు అని అందరూ అనుకున్నారు. ఇండియన్సే కాదు, బ్రిటిష్ వాళ్ళు కూడా ఇది నమ్మలేకపోయారు. నేతాజీ తన డెత్ ని ఫేక్ చేసి బ్రిటిష్ వాళ్ళ మీద సడన్ గా దాడి చేస్తారేమో అని వాళ్ళు అనుకున్నారు. అది August thirty nineteen forty five. Japan official గా సరెండర్ అయిన కొన్ని రోజులకి బ్రిటిష్ వాళ్ళు జపనీస్ ని ఒక రిక్వెస్ట్ చేశారు. అదేంటంటే నేతాజీ యొక్క డెత్ మీద ఒక ఇన్వెస్టిగేషన్ చేయమని. మూడు వారాల తర్వాత జపాన్ వాళ్ళు ఒక రిపోర్ట్ ని సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ లో August eighteen nineteen forty five న ప్లేన్ క్రాష్ జరిగింది అని, ఆ రోజు రాత్రే నేతాజీ గారు చనిపోయారని ఆ రిపోర్ట్ లో ఉంది. బ్రిటిషర్స్ ఈ వార్త వినగానే చాలా ఆనందపడ్డారు. కానీ ఇండియన్స్ కి ఇంకా నమ్మకం కుదరట్లేదు. ఎందుకంటే నేను వీడియోలో ముందుగా చెప్పినట్టు నేతాజీతో వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ కూడా నేతాజీ యొక్క బాడీని చూడలేదు. ఈవెన్ జపనీస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా చనిపోయినట్టు ఒక అఫీషియల్ ఫోటోని కూడా రిలీజ్ చేయలేదు. గాంధీజీ గారు నేతాజీ గారి ఇంటికి వెళ్లి దహన సంస్కారాలు ఏం చేయవద్దు, నా అంతరాత్మ నేతాజీ చనిపోలేదు అని చెప్తుంది అని చెప్పారు. బ్రిటిష్ వాళ్ళకి ఇండియాలోని ప్రజలు నేతాజీ చనిపోలేదు అని అనుకుంటుంటే వాళ్ళకి చాలా భయంగా ఉండేది. ఇండియన్ నేషనల్ ఆర్మీలో జాయిన్ అవుతున్న వాళ్ళందరినీ చంపేసేవాళ్ళు. నేతాజీ గారు చనిపోయిన వన్ ఇయర్ తర్వాత హరిన్ షా అనే ఒక ఇండియన్ జర్నలిస్ట్ ఏదో పని మీద తైవాన్ వెళ్లారు. అక్కడ తన ఫ్రెండ్ రూమ్ నుండి ఒక బిల్డింగ్ కనిపించింది. తన ఫ్రెండ్ ఆ బిల్డింగ్ ని చూపిస్తూ ఇక్కడికి చాలా మంది ఇండియన్స్ వచ్చేవాళ్ళు, ఎందుకంటే అక్కడ నేతాజీ గారు ఉండేవాళ్ళు అని చెప్పేవారు. తన ఫ్రెండ్ నేతాజీ గురించి ఇన్వెస్టిగేట్ చేయమని అడిగాడు. హరిన్ షా తైవాన్ కి వెళ్లి నేతాజీ గారి గురించి ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెట్టారు. మొత్తం ఒక వారం పాటు ఇన్వెస్టిగేట్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ లో నేతాజీ గారిని ట్రీట్ చేసిన నర్సును కూడా ఇన్వెస్టిగేట్ చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్ లో సేకరించిన మొత్తం విషయాల్ని Gallant End of the Netaji అనే బుక్ లో రాశారు. ఈ బుక్ ఒకటి ఉంది అని ఇండియాలో చాలా మందికి తెలియదు. అందుకే నేతాజీ గారి డెత్ ఒక మిస్టరీగా మారిపోయింది. ఇంకా మనం నెక్స్ట్ థియరీలోకి వెళ్దాం. నైన్టీన్ ఫిఫ్టీస్ వచ్చేసరికి నేతాజీ డెత్ మీద చాలా థియరీస్ వచ్చాయి. అందులో ఒకటే గున్నామా బాబాగా బెంగాల్లో ఉన్నారు అని. అదే న్యూస్ అప్పట్లో చాలా ఆర్టికల్స్ లో వచ్చింది. నేతాజీ గారు ఇండిపెండెన్స్ తర్వాత ఇండియాకి వచ్చేశారని, గాంధీ గారి దహన సంస్కారాలకు కూడా వచ్చారు అని న్యూస్ మ్యాగజైన్స్ లో రాశారు. ఇంత జరుగుతున్నా సరే ఇండియన్ గవర్నమెంట్ నేతాజీ గారి మీద అసలు ఒక అఫీషియల్ స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేయలేదు. ప్రజల నుంచి ఎక్కువ ప్రెజర్ అండ్ రూమర్స్ రావడంతో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో ఇండియన్ గవర్నమెంట్ నేతాజీ గారి డెత్ గురించి అఫీషియల్ గా ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, అతని పేరు షా నవాజ్ ఖాన్. ఒకప్పుడు Indian National Army general. Netaji గారి డెత్ ని ఇన్వెస్టిగేట్ చేయమని ఇతనికి చెప్పారు. ఎందుకంటే నేతాజీ గారితో ఇతను పర్సనల్ గా ఎక్కువగా మూవ్ అయ్యారు కాబట్టి. ఇతనితో పాటు నేతాజీ గారి పెద్ద అయిన సురేష్ చంద్రబోస్ గారిని కూడా హెల్ప్ చేయమని అడిగారు. వీళ్ళ ఇన్వెస్టిగేట్ చేసి ఒక పెద్ద బుక్ ని రిపోర్ట్ గా సబ్మిట్ చేశారు.
ఇప్పుడు ఆ బుక్ లో ఉన్న కొన్ని మెయిన్ పాయింట్స్ గురించి చెప్తాను. మొత్తం అరవై ఏడు మంది విట్నెస్ ని ఇన్వెస్టిగేట్ చేశారు. నేతాజీ గారితో సైగాన్ కి వెళ్లిన వాళ్ళను కూడా ఇన్వెస్ట్ చేశారు. అందులో వాళ్ళు ఇలా చెప్పారు, సైగాన్ నుండి టోక్యోకి నేతాజీ అండ్ టీం వెళ్ళాలి అనుకున్నారు. కానీ జపాన్ వాళ్ళు ఒక ఫ్లైట్ మాత్రమే ఉంది, అది కూడా ఒక్కరికి మాత్రమే ప్లేస్ ఉంది అని చెప్పారు. దానికి నేతాజీ గారు ఒప్పుకోలేదు. నా టీం ని వదిలేసి నేను ఎలా వెళ్తాను అని అన్నారు. కానీ నేతాజీ గారి టీం మా గురించి మీరు ఆలోచించకండి, మేము ఎలాగోలా వచ్చేస్తాము, మీరు వెళ్ళండి అని చెప్పారు. అప్పుడు నేతాజీ గారు తనతో పాటు ఒక్కరిని తీసుకువెళ్తా అన్నారు. దానికి జపాన్ వాళ్ళు ఒప్పుకున్నారు. అప్పుడు నేతాజీ గారు తనతో రెహమాన్ని తీసుకుని వెళ్లారు. ప్లేన్ బయలుదేరింది. సైగాన్ నుండి టూరన్ వరకు వెళ్ళింది. ఆ రోజు అంటే August seventeen nineteen forty five న ప్లేన్ లో ఉన్న వాళ్ళందరూ ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత రోజు ప్లేన్ టైపే అనే ప్లేస్ లో ఆగింది. అక్కడే రీఫ్యూల్ చేసుకుంది. ఆ ప్లేస్ లో స్టార్ట్ అయిన కొద్ది నిమిషంలోనే ప్లేన్ యొక్క లెఫ్ట్ ప్రొపెల్లర్ డ్యామేజ్ అయింది. నేతాజీ గారు పెట్రోల్ ట్యాంక్ పక్కనే ఉన్నారు కాబట్టి ఎప్పుడైతే ప్లేన్ క్రాష్ అయిందో ప్లేన్ లోకి మంటలు అంటుకున్నాయి. నేతాజీని అండ్ పెట్రోల్ ట్యాంక్ పక్కన ఉన్న ఇంకో వ్యక్తిని హాస్పిటల్ కి తీసుకుని వెళ్లారు. అప్పటికే నేతాజీ బాడీ బాగా కాలిపోయింది. నేతాజీని ట్రీట్ చేసిన డాక్టర్ పేరు డాక్టర్ యోషిమి. నేతాజీ గారు బ్రతకడం కష్టమని చెప్పేశారు. ఆ రోజు రాత్రి నేతాజీ గారు చనిపోయారు. నేతాజీ గారు చనిపోయే టైంకి తన పక్కన డాక్టర్ రెహమాన్, ఇద్దరు నర్సులు ఉన్నారు. దానికి ప్రూఫ్ రెహమాన్ నేతాజీ గారు చనిపోయిన రెండవ రోజు తర్వాత అంటే ఆగస్టు ట్వంటీన్త్ నేతాజీకి అంతిమ కార్యక్రమాలు చేసి తన అస్థికలను టోక్యోలో ఉన్న ఒక రాజ్కోజీ అనే టెంపుల్లో ఉంచారు. ఓకే, అఫీషియల్ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది. ఇంకా ఈ కాన్స్పిరసీ థియరీలు ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రిపోర్ట్ సబ్మిట్ అవ్వలేదు కాబట్టి. నేతాజీ అన్నైన సురేష్ చంద్రబోస్ గారు ఈ రిపోర్ట్ ని సబ్మిట్ చేయడానికి సైన్ పెట్టలేదు. ఎందుకంటే తను ఏమనుకున్నారంటే నేతాజీ డెత్ ని జవహర్లాల్ నెహ్రూ ఫేక్ చేద్దామని అనుకుంటున్నారు అని అన్నారు. ఇది అంతా కట్టుకదని, అసలు షా నవాజ్ ఖాన్ టోక్యోకే వెళ్ళలేదని, టోక్యోకి వెళ్లకుండానే ఇన్వెస్టిగేషన్ ఎలా చేశారు అని అడిగారు. అయినా షా నవాజ్ ఖాన్ పార్లమెంట్ లో ఈ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ని సబ్మిట్ చేసేశారు. సెప్టెంబర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో పార్లమెంట్ లో ఇది యాక్సెప్ట్ కూడా అయ్యింది. కానీ నేతాజీ అన్న దీన్ని తీవ్రంగా ఖండించారు. ప్రజలు కూడా తనకే సపోర్ట్ చేశారు. దాంతో మళ్లీ నేతాజీ డెత్ మీద రూమర్ స్టార్ట్ అయ్యాయి. షా నవాజ్ ఇచ్చిన రిపోర్ట్ మీద ప్రజలు క్రిటిసైజ్ చేయడం మొదలు పెట్టారు. నైన్టీన్ సిక్స్టీలో నేతాజీ డెత్ మీద వచ్చిన ఒక ఫేమస్ స్టోరీ. నేతాజీ గారు సోవియట్ యూనియన్ కి చేరుకున్నారు. తన్ని కాపాడడానికి స్టాలినే నేతాజీని జైల్లో దాచారు అని. కానీ ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చాక నేతాజీ తిరిగి ఇండియాకి వస్తే నెహ్రూకి బదులు ప్రజలు నేతాజీని ప్రధానమంత్రి చేస్తారు అని, నెహ్రూ కావాలనే నేతాజీని ఆ జైల్లోనే స్టాలిన్ సహాయంతో చంపించేశారు అని అప్పట్లో ఈ స్టోరీ బాగా వైరల్ అయింది.
మళ్ళీ గవర్నమెంట్ రీఇన్వెస్టిగేషన్ ని మొదలు పెట్టింది. ఇతని పేరు సామర్ గుహ. బెంగాల్ ఎలక్షన్ లో గెలిచారు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లోక్సభలో మొదటి స్పీచ్ లోనే నేతాజీ డెత్ గురించి ఇన్వెస్టిగేషన్ చేయిస్తా అని చెప్పారు. అతను ఒక డాక్యుమెంట్ కూడా ప్రిపేర్ చేశారు. ఆ డాక్యుమెంట్ మీద మూడు వందల యాభై ఎంపీల సైన్ కూడా తీసుకున్నారు అండ్ దాన్ని ప్రెసిడెంట్ కి అండ్ ప్రైమ్ మినిస్టర్ కి సబ్మిట్ చేశారు. అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ గారి గవర్నమెంట్ జస్టిస్ జీడి ఖోస్లా గారిని ఇన్వెస్టిగేషన్ హెడ్ గా నియమించారు. సామర్ గుహా గారిని ఈ ఇన్వెస్టిగేషన్ కి హెల్ప్ చేయమని సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్మెంట్ చేసింది. అప్పుడు షా నవాజ్ కమిటీ తైవాన్ వెళ్లకుండానే ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ని సబ్మిట్ చేశారు. కానీ ఈసారి జీడి ఖోస్లా గారు అండ్ సామర్ గుహా గారు మరియు తన టీం మాత్రం తైవాన్ కి వెళ్లి ఇన్వెస్టిగేషన్ ని స్టార్ట్ చేశారు. సామర్ గుహ నేతాజీ గారు చనిపోయిన హాస్పిటల్ కి వెళ్లారు అండ్ నేతాజీ గారి అంతిమ కార్యక్రమాలు చేసిన ప్రదేశానికి కూడా వెళ్లారు. జీడి ఖోస్లా గారు నాలుగు సంవత్సరాల పాటు రెండు వందల మందికి పైగా ఇన్వెస్టిగేషన్ చేశారు. చాలా మంది చాలా స్టోరీలు చెప్పారు. అమెరికాలో ఒక బ్యాంక్ ఉద్యోగి నేను నేతాజీ గారు తనకి ఉత్తరం రాశారు అని, ఇంకో వ్యక్తి ఏమో తను నేతాజీ గారిని రష్యాలో చూశాను అని, లాస్ట్ కి జీడి ఖోస్లా గారు కూడా షానవాజ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ని మళ్లీ ఇచ్చింది. ఇంతటితో రూమర్స్ ఆగిపోయాయి అని మీరు అనుకుంటున్నారేమో. ఇండియాకి ఎమర్జెన్సీని డిక్లేర్ చేశారు. సామర్ గుహా గారిని ఇందిరాగాంధీ అరెస్ట్ చేయించారు. జైల్లో సామర్ గుహా గారు ఒక బుక్ ని రాశారు. ఆ బుక్ లో జీడీ ఖోస్లా కమిటీ బాగా ఇన్వెస్టిగేషన్ చేయలేదు అని రాశారు. మళ్లీ వాజ్పేయి గారి గవర్నమెంట్ లో మళ్లీ జస్టిస్ ముఖర్జీ గారితో ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. జస్టిస్ ముఖర్జీ గారి టీం మాత్రం నేతాజీ గారు ప్లేన్ క్రాష్ లో చనిపోలేదు అని చెప్పారు. దానికి త్రీ క్వశ్చన్స్ అడిగారు. వన్, ప్లేన్ క్రాష్ అయితే పైలట్ అండ్ నేతాజీ గారే ఎందుకు చనిపోయారు, మిగిలిన వాళ్ళకి ఎందుకు ఏం కాలేదు? Number two, Central Daily News అనే ఒక పెద్ద పత్రిక ఉంది. ఇంత ఫేమ్ ఉన్న వ్యక్తి చనిపోతే ఆ పత్రికల వాళ్ళు ఎందుకు వాళ్ళ పత్రికలో బోస్ గారి డెత్ గురించి ప్రచురించలేదు? నెంబర్ త్రీ, నేతాజీ గారికి డెత్ సర్టిఫికెట్ ఎక్కడ ఉంది, ఎందుకు ఇవ్వలేదు? దానికి జవాబుగా జపాన్ వాళ్ళు ఇలా చెప్పారు, ప్లేన్ టేక్ ఆఫ్ అవ్వగానే క్రాష్ అయింది, సో ముందు కూర్చున్న వాళ్ళు మాత్రమే చనిపోయారు. రెండోది, సెంట్రల్ డైలీ న్యూస్ వాళ్ళు ప్రచురించలేదు, కానీ లోకల్ న్యూస్ పేపర్లలో కొన్ని మాత్రం నేతాజీ గారి డెత్ గురించి వాళ్ళ న్యూస్ పేపర్లో రాశారు. నెంబర్ త్రీ, అప్పటికే రెండో ప్రపంచ యుద్ధంలో బిజీగా ఉన్న జపాన్ డెత్ సర్టిఫికెట్ ని చేసే సమయం వాళ్ళకి లేదు. ఇప్పుడు మీరు అడగవచ్చు, మరి గున్నమి బాబా స్టోరీ ఏంటి అని. అసలు నేతాజీ గారికి తన ఐడెంటిటీ దాచుకోవాల్సిన అవసరం ఏముంది? మనకి రూమర్స్ అంటే చాలా బాగా ఇష్టం, అందుకే ఇలాంటి స్టోరీలు నమ్ముతాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.